ఇదిగోనండి మన ఫ్రూట్. ఎంతమందికి తెలుసండి ఇది? చాలా మందికి తెలిసే ఉంటుంది కదా ఈ ఫ్రూట్. మల్బరీస్. వావ్, నాకైతే చాలా నచ్చి నేను తెచ్చుకున్నాను అనమాట. ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, చూడండి. అయిపోయింది, ఇది పండిపోయింది. నేనైతే ఆల్రెడీ రెండు కాయలు అయితే కోసుకున్నాను, తినేసాను కూడాను. పండింది, బాగుంది, చాలా హెల్తీగా ఉంది. దీన్ని ఎలాంటి పండిన పండిన కాయలండి, బాగున్నాయి అసలు. నేను దీని నుంచే చాలా నాలుగైదు నాలుగైదు రకాలు అయితే కోసుకుని తినేసాను కూడాను. మల్బరీస్ ఎప్పటి నుంచో వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను, సడన్గా నాకు అనుకోకుండా దొరికింది. దీన్ని ఎలా ఎంచుకోవాలో ఎలా తెచ్చుకోవాలో నాకైతే తెలియలేదు. నేనైతే కనిపించింది కదా, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి దీనికి. అలాగే దీనికి ఏంటంటే రెండు స్టెమ్లు రెండు స్టెమ్లు ఉన్న మొక్క కదా, బాగుంది. రెండు రెండేనా మూడా? రెండేనండి, రెండు రెండు స్టెమ్లున్నాయి. ఇగో ఇదొకటి, ఇదో ఇదొకటి ఇదొకటి. ఈ రెండు స్టెమ్లు రెండు మొక్కలు అయితే ఉన్నాయి కదా. ఒకటి ఇదైనా ఇంకొకటి ఉంటుంది కదా అని చెప్పేసి, బాగుంది కదా, మంచి హెల్తీగా ఉందని చెప్పేసి నేనైతే దీన్ని తెచ్చుకున్నానండి. నాకైతే ఫోర్ హండ్రెడ్ పడింది ఇది. ఫోర్ హండ్రెడ్కి ఇచ్చాడు, నేను ఫోర్ హండ్రెడ్కి తీసుకున్నా. ఈ మొక్కను మీకు చూపిద్దామని అయితే నేను వీడియో చేశానండి. నా స్ట్రా మల్బరీ స్ట్రాబెర్రీ కూడా ఉన్నాయండి. స్ట్రాబెర్రీ అయితే మనం మెయింటెనెన్స్ చేయలేము, హెవీ సన్లైట్ ఉండకూడదని చెప్పేసి అన్నారు. హెవీ సన్లైట్లో అయితే నేను పెట్టలేను కదా, నేను ఎలా దాన్ని మెయింటైన్ చేయాలో తెలియక తెచ్చుకోలేదండి. మల్బరీస్ అయితే నేను తెచ్చుకున్నాను. ఈ మల్బరీస్ అయితే ఒక టూ డేస్ మన వాత చెప్పాను కదా, మన వాతావరణానికి ఏ మొక్కైనా అలవాటు పడాలి అని. ఒక టూ డేస్ అయిన తర్వాత నేను దీన్ని మార్నింగ్ తీసుకొచ్చాను. టూ డేస్ అయిన తర్వాత ఒక టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని రిపోర్ట్ చే రిపోర్ట్ అయితే చేసుకుందామండి. అంతవరకు దీన్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చాలా అత్తార్భత్రంగా నేనైతే తెచ్చుకున్నాను ఈ మొక్కని. చాలా జాగ్రత్తగా చూసుకుని టూ డేస్ అయిన తర్వాత రిపోర్ట్ అయితే చేసుకుందామండి. అప్పుడు మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.